Welcome to A P Akhilapaksham news. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు కృషి. శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఎన్సీవీ నాయుడు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తూ అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సివి నాయుడు అన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జగన్ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని ఎస్సీవీ నాయుడు కోరారు. అమరావతి మహిళలను అవమానపరిస్తే రాష్ట్రంలోని మహిళలందరినీ అవమానపరిచినట్లేనని అనేది వైసీపీ నాయకులు గుర్తుంచుకోవాలన్నారు. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సులు పథకాన్ని అమలు చేయనున్నారని, ఈ నెల ఇరవైవ తేదీన రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయనున్నారని, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు సత్రవాడ ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, మాజీ కౌన్సిలర్ ప్రసాద్ నాయుడు, ఈర్ల కిషోర్, భాస్కర్ నాయుడు, మాజీ ఎంపీపీ సుబ్రహ్మణ్యం, సర్పంచ్ గాలి బాలాజీ నాయుడు, హరినాయుడు, ఢిల్లీ ప్రతాప్, సుదర్శన్ నాయుడు, గోగినేని సురేష్ నాయుడు, చందు తదితరులు పాల్గొన్నారు.
సుమారు ఎనిమిది వేల పైచిలుకు కోట్లతో ఈరోజు తల్లికి వందనానికి అందరూ తల్లులకి మనం ఈరోజు ఇవ్వబోతున్నాం. దాన్ని చెప్పండి. అదేవిధంగా రేపు ఇరవయో తేదీ ఏదైతే సూపర్ సిక్స్లలోనే భాగంగా మనం రైతుకి ఇచ్చినామో మాట, రైతు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవయో తేదీ రైతులందరూ కూడా వాళ్ళ ఖాతాలలో మనం డబ్బులు ఇచ్చిన మాట ప్రకారం వేయబోతున్నాం. ఆగస్టులో ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళా సోదరిమణులందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. కాబట్టి దిగ్విజయంగా గెలిపించిన దానికి, మనకు అధికారం ఇచ్చిన దానికి ఇవన్నీ వాళ్ళకి తెలియజేస్తూ ఇంకా కూడా మనం వాళ్ళకి ఇవ్వాల్సిన పథకాలన్నీ కూడా ఇస్తూ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇంకా హైకమాండ్ కూడా ఆలోచించి ఇంకా ఏం సౌకర్యాలు కావాలన్నా రాష్ట్రంలో ఉండే ప్రజలకి అవన్నీ చేస్తాము. మీరు ఎక్కడికక్కడ ఎవరి పరిధిలో వాళ్ళు నాయకులందరూ కూడా మీరు ప్రెస్కి తెలియజేయండి అని చెప్పిన దానివల్ల ఈరోజు మేము మిత్రులందరం కూడా ఇక్కడ మీ ముందర కూర్చోవడం, మీకు తెలియజేయడం, మా మిత్రులందరూ వచ్చినారు, మీరు వచ్చినారు, మీకు వాళ్ళకి అందరికీ నమస్కారాలు.
ఎంతసేపు పూసుకోవాలి వేలు పడినా.
ఒకసారి ముందు స్టార్ట్ అయిపోయి మధ్యలో ఇది అయింది కాబట్టి ముందు వెనకలుగా నమస్కారాలు తెలియజేసుకున్నాం. కాబట్టి ఇది ఏమంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక నియమావళి ప్రకారం, నిబద్ధత ప్రకారం ముందుకు పోయేటటువంటి పార్టీ. తిట్టుకు తిట్టు సమాధానం కాదేడా. వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా ఆఖరికి రాజధాని మహిళలను కూడా వాళ్ళు చేసిన ఉద్యమాన్ని స్వాతంత్రం రోజుల్లో కూడా ఎవరు ఊహించిన విధంగా అక్కడున్న రైతులు, మహిళలు రాజధాని కోసం మనందరం భవిష్యత్తులో ఇది ఏమవుతుందని భయపడినా వాళ్ళు పాపం మనం చూసినాం కాళహస్తిలో కూడా మన ప్రకాష్ భూమి ఇచ్చినాడు, అక్కడ స్టే చేసినారు. ఇన్ని కిలోమీటర్లు నడిచి వెంకటేశ్వర స్వామికి మహానుభావ మా అందరి మనోభావాల్ని, మా మనసులో ఉండే వేదనని నువ్వు అర్థం చేసుకొని ఆ దుర్మార్గులకి బుద్ధి చెప్పి మరి నువ్వు మాకు రాజధానిని విజయవాడలోనే మంచి రాజధాని వచ్చేటట్టు మమ్మల్ని దీవించని పాపం కాలి నడకన మన తిరుమల కోడోళ్ళు నడిచి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరు వ్యక్తిగతంగా పోకూడదు రాజకీయాల్లో. వ్యక్తిగతంగా ఎవరు పోయినా వాళ్ళకి మనం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వన్ టైం అని, వన్ టైం సెటిల్మెంట్ అయిపోతుంటారు. కాబట్టి మనకు కావాల్సింది మన ప్రాంత అభివృద్ధి, నిరుపేదల అభివృద్ధి, చెప్పిన మాట ప్రభుత్వాలు ప్రజలకు తీర్చడం, ఇవన్నీ చేసుకొని మనం మన ప్రాంతంలో జాతి మతాలకి, కుల మతాలకి అతీతంగా, పార్టీలకి అన్నిటికీ అతీతంగా విద్వేషాలు పెంచుకోకుండా, ఒకరినొకరు తిట్టుకోకుండా ఆ విధంగా తయారు చేస్తే ఇవన్నీ చూసి మన కుటుంబాల్లో బిడ్డలు కూడా వాటికి అలవాటు పడినారు అనుకోండి, ఏ తండ్రికి మనసుకు శాంతి ఉండదు, ఏ తల్లికి ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉండదు. మనల్ని మనం, మన సమాజాన్ని మనం నాశనం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి రాజకీయాల్లో మొదలై కుటుంబాల్లో అంతమై అంత వినాశనమే జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను ఏ లీడర్ అయినా సరే వాళ్ళు చేయాల్సిన పనులు బాధ్యతతో చేయండి.
అదే బాధ్యతతో ప్రజలకి నచ్చ చెప్పి మెప్పించి మంచి రాజకీయ నాయకులుగా భవిష్యత్తులో మంచి మంచి పదవుల్లో కూడా రాణించాలని కోరుతూ, మరి ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి, అహర్నిశలు కష్టపడి, అసలు అందరికీ అర్థం కావడం లేదు, ఆశ్చర్యమే, ఎట్లా కష్టపడతాడు ఇంత టైము ఈ విధంగా. అదేవిధంగా లోకేష్ బాబు కూడా మనం చూసినాం మన యువగళంలో రాత్రి పగులు అనకుండా అన్ని వేల కిలోమీటర్లు నడిచి పార్టీకి వెనుదన్నుగా యువతనంతటిని నిలిపి మంచి మెజార్టీతో ఎవరి పరిధిలో వాళ్ళు, అది మంత్రులు కావచ్చు, లీడర్లు కావచ్చు, అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ప్రజాసేవకే కానీ ఈ ప్రభుత్వం భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు ఆర్థికంగా అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంచేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి, లోకేష్ బాబుకి, మంత్రి మండలికి, అందరూ లీడర్లకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చిన మాటని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ పథకాన్ని వదిలిపెట్టేది లేదు, అన్ని పథకాలు అమలు చేసి ఇంకా కూడా కొత్త కొత్త పథకాలు కూడా ప్రవేశపెట్టి ప్రజలకి వాళ్ళకి కావాల్సిన అన్ని కార్యక్రమాలు తప్పక తెలుగుదేశం పార్టీ తెలు తెలి చేస్తుందని తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం. సాక్షి పేపర్కు సంబంధించినటువంటి కొంతమంది రాజధాని మహిళల్ని నీచంగా, నీచ పదాలతో, మనకు అది అవసరమా? మనకు అక్క చెల్లి, భార్య మరదలు, తల్లి అందరూ ఉన్నారు, మనకెందుకు వచ్చింది ఇది ఇంత నీచపు ప్రవర్తన అనేది మానసికమైనటువంటి వేదన. నేను అదే చెప్పిన ఇప్పుడు ఇంతకుముందు చెప్పినప్పుడు, ఎవరైతే ఉండారో అయ్యా జగన్మోహన్ రెడ్డి కష్టపడు, ఏదైనా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే అడుగు, మంచి పేరు తెచ్చుకో, ఇదేం తిట్టాటి వాళ్ళందరినీ ఈదుల మీద వదిలేసి ఆంబోతులతో పాటు ఈ విధంగా మాట్లాడితే వాళ్ళు తిట్టుకొని నువ్వు తిట్టుకొని సమాజం నాశనం అవడం తప్ప ఈ సంస్కారంతో మొత్తం సర్వభ్రష్టత్వం పట్టిపోతావు. రేపు కూడా నువ్వు వస్తే మళ్ళా అంటున్నావు మొన్న, రేపు వస్తే నేను చూపిస్తాను చూడని. అది ఒక రాజకీయ నాయకుడు అనాల్సిన మాటేనా? ఆ విధంగా మాట్లాడిన రాజకీయ నాయకుడు ఎక్కడైనా సక్సెస్ అయి ఉండాడా? ఎంతో మంది పోయినారు, ఫ్రాక్షనిస్టులు, రౌడీలు, రౌడీ షీటర్లు అందరూ పోయినారు. మనకు అది వద్దు. భవిష్యత్తులో నేనేం చేయగలుగుతాను ఈ రాష్ట్రానికి, నేనెంత ఉపయోగపడతాను సమాజానికి, అది ఆలోచిస్తే తప్ప నీకు మనశ్శాంతి ఉండదు. ఆలోచిస్తే తప్ప ప్రజల హృదయాల్లో అంత మాత్రం కూడా చోటు దొరకదు. కాబట్టి దయచేసి ఆ బాణి ఆ వాణిని మార్చుకొని ముందుకు పోవాల్సిందిగా, ఈ రాష్ట్రం అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీని ఓపిక బట్టి మంచి పనులు చేస్తే పొగుడయ్యా, ఆ పొగడ్తలతో నీకే మంచి పేరు వస్తుంది. కాబట్టి నువ్వు మారి సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవలసిందిగా జగన్మోహన్ రెడ్డి కూడా కోరుతున్నాను. జై హింద్.